మన చుట్టూ చూస్తే అబద్ధం నిజంగా మారుతోంది, ధర్మం బలహీనమవుతోంది, మానవత్వం కనుమరుగవుతోంది. ఇది కేవలం యాదృచ్ఛికమా లేదా పురాణాలు ముందే చెప్పిన కలియుగ లక్షణాలా అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మనసులో కలుగుతోంది. కలియుగం ఎలా ముగుస్తుంది? కల్కి అవతారం ఎప్పుడు వస్తాడు? ఈ భూమిపై చివరగా ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది భయంకరమైన నిజం. ముందుగా అసలు కలియుగం అంటే ఏమిటో తెలుసుకోవాలి. హిందూ ధర్మంలో కాలాన్ని నాలుగు యుగాలుగా విభజించారు. అవి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ద్వాపరయుగం ముగిసిన తరువాత శ్రీకృష్ణుడు భూమిని విడిచిన రోజే కలియుగం ప్రారంభమైంది అని పురాణాలు చెబుతున్నాయి. కలియుగం మొత్తం కాలవ్యవధి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇప్పటి వరకు మనం గడిపింది కేవలం సుమారు ఐదు వేల సంవత్సరాలు మాత్రమే. అంటే ఇంకా కలియుగానికి చాలా కాలం మిగిలి ఉందన్నమాట. విష్ణుపురాణం మరియు భాగవత పురాణం ప్రకారం కలియుగంలో ధనం ఉన్నవాడే గొప్పవాడిగా భావించబడతాడు. అబద్ధమే జీవన మార్గంగా మారుతుంది. తల్లిదండ్రుల పట్ల గౌరవం తగ్గిపోతుంది. గురువులు, శాస్త్రాలకు విలువ తగ్గుతుంది. వివాహం పవిత్ర బంధంగా కాక ఒక అవసరంగా మారుతుంది. కలియుగంలో మనుషులు భౌతిక సుఖాల వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఆత్మిక విలువల కంటే భౌతిక అవసరాలకే ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. మనిషి బయట ప్రపంచాన్ని గెలవాలని చూస్తాడు, కాని తన అంతరాత్మను మాత్రం మరచిపోతాడు. అన్నీ ఉన్నా కూడా మనసుకు శాంతి మాత్రం దొరకదు. నేడు కొన్ని చోట్ల భక్తి కంటే వ్యాపార భావన ఎక్కువగా కనిపిస్తోంది. ఇవన్నీ మనం ఈ రోజుల్లో ప్రత్యక్షంగా చూస్తున్న విషయాలే. అయితే ఇది కలియుగం మధ్యదశ మాత్రమే అని పురాణాలు చెబుతున్నాయి. కలియుగం చివరి దశలో పరిస్థితులు మరింత భయంకరంగా మారతాయి. వర్షాలు సమయానికి పడవు, భూమి పంట ఇవ్వదు, ఆహారం కోసం యుద్ధాలు జరుగుతాయి, కుటుంబ బంధాలు పూర్తిగా తెగిపోతాయి, మనుషులు జంతువుల కంటే కూడా క్రూరంగా మారతారు. ఆ సమయంలో ధర్మం పూర్తిగా కనుమరుగై అధర్మం రాజ్యం చేస్తుంది. అప్పుడు భూమి దేవుని సహాయం కోరుతుంది. అప్పుడే విష్ణువు తన పదవ అవతారంగా కల్కిని ధరిస్తాడు. ఆయనే చివరి రక్షకుడు. కల్కి శంభల గ్రామంలో విష్ణుయస్సుడు అనే బ్రాహ్మణుడికి జన్మిస్తాడు. ఆయన చేతిలో దివ్య ఖడ్గం ఉంటుంది మరియు తెల్లగుర్రం దేవదత్తుడు ఆయన వాహనం. కల్కి అవతారం యొక్క ప్రధాన లక్ష్యం అధర్మాన్ని నాశనం చేయడం, దుష్టులను సంహరించడం మరియు ధర్మాన్ని మళ్లీ పునఃస్థాపించడం. పురాణాల ప్రకారం కల్కి అవతారం భూమంతా తిరుగుతూ దుష్టరాజులను ఒక్కొక్కరినీ సంహరిస్తాడు. యుద్ధాలు, విధ్వంసం జరుగుతాయి మరియు భూమి పూర్తిగా శుభ్రం చేయబడుతుంది. ఆ తర్వాత కలియుగం పూర్తిగా ముగుస్తుంది. కల్కి అవతారం అనంతరం మళ్లీ సత్యం పెరుగుతుంది. మనుషులు ధర్మ మార్గంలో నడుస్తారు. శాంతి మరియు సుఖం తిరిగి వస్తాయి. కొత్తగా కృతయుగం ప్రారంభమవుతుంది. ఇది దేవుడు రూపొందించిన ఒక రీసెట్ ప్లాన్ లాంటిదని చెప్పవచ్చు.
పురాణాలు ఒక్కటే చెబుతున్నాయి, కలియుగం ఎంత చెడ్డదైనా ధర్మం ఎప్పటికీ ఓడిపోదు. మన జీవితంలో సత్యం, భక్తి మరియు మానవత్వం ఇవే మన నిజమైన రక్షణ. మీరీ వీడియో చూసిన తర్వాత ఒక్క మంచి పని చేసినా అదే దేవుడికి చేసే నిజమైన ప్రార్థన. మీకీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.